Step into value zone.
Step into value zone.
Value Zone Hyper Mart, Patancheru.
Telugu బుల్లితెరపై చాలా కాలంగా ఎంతో మంది ఆర్టిస్టులు తమదైన శైలిలో టాలెంట్లను చూపిస్తూ సత్తా చాటుకుంటారు. అందులో కొందరు మాత్రమే ప్రత్యేకమైన ఇమేజ్ ను సంపాదించుకుంటారు. అందులో కమెడియన్ అవినాష్ కూడా ఒకరు. జబర్దస్త్ షో ద్వారా అవినాష్ సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. జబర్దస్త్ లో పలు కామెడీ స్కిట్లతో అందరినీ అలరించి ఎంతగానో నవ్వించారు. ఆ తర్వాత ప్రముఖ రియాలిటీ షో అయిన బిగ్ బాస్ షోలో కూడా ఎంట్రీ ఇచ్చారు. అందులో ఇంటి సభ్యుడిగా ఫుల్ ఫాలోయింగ్ దక్కించుకున్నారు. ప్రస్తుతం పలు టీవీ షోలు, సినిమాల్లో నటిస్తున్నారు. ఇక అవినాష్ వ్యక్తిగత విషయాలకొస్తే రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన అనుజ అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. ఆమెకు గత ఏడాది ఏప్రిల్లో ప్రెగ్నెన్సీ వచ్చినట్టుగా సోషల్ మీడియా వేదికగా అవినాష్ తెలిపారు. అయితే ఇటీవల అనుజకు గ్రాండ్ గా శ్రీమంతాన్ని కూడా జరిపించారు. అంతా సాఫీగా జరుగుతుంది అనుకున్న సమయంలో ఒక్కసారిగా విషాదం నెలకొంది. అవినాష్ తన ఇన్స్టాగ్రామ్ వేదికగా ఓ ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. అందులో తన భార్యకు పుట్టిన బిడ్డను కోల్పోయినట్టు చెప్పి కంటతడి పెట్టారు. నా లైఫ్ లో సంతోషమైన బాధైనా నా ఫ్యామిలీ అయిన మీతోనే పంచుకుంటున్నా అంటూ ఎమోషనల్ అయ్యారు. ఇప్పటి వరకు నా ప్రతి ఆనందాన్ని మీతోనే పంచుకున్నానని, కానీ మొదటిసారి నా జీవితంలో జరిగిన ఒక విషాదాన్ని మీతో పంచుకుందామని అనుకుంటున్నానని చెప్పారు. మేము అమ్మా నాన్న అవ్వాలన్న ఆ రోజు కోసం ఎదురు చూశామని, కానీ కొన్ని కారణాల వల్ల మేము మా బిడ్డను కోల్పోయామని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయం మేము ఎప్పటికీ జీర్ణించుకోలేనిదని, అంత తొందరగా మర్చిపోలేనిదని, మీకు ఎప్పటికైనా చెప్పాలి అన్న బాధ్యతతో ఈ విషయాన్ని మీతో పంచుకుంటున్నానని, ఇప్పటి వరకు మీరు మాపై చూపించిన ప్రేమకు thank you అంటూ చెప్పారు. మీ ప్రేమ ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నానని, అలాగే దయచేసి ఈ విషయంపై ఎలాంటి ప్రశ్నలు అడిగి మమ్మల్ని బాధ పెట్టొద్దని, మీ అందరూ అర్థం చేసుకుంటారని కోరుకుంటూ మీ అనుజ అవినాష్ అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇక ఈ విషయం తెలిసిన వాళ్ళంతా అవినాష్ కు ధైర్యం చెప్తూ సోషల్ మీడియాలో పలు కామెంట్లు పెడుతున్నారు.